ఒక సందర్భంలో duryodhanuడికి తన సొంత మేనమామైన శకుని కుటుంబంతో శత్రుత్వం వచ్చింది. గాంధార సామ్రాజ్యంపై duryodhanuడు యుద్ధం చేసి శకుని సోదరులను, శకుని తండ్రిని బంధించాడు. వారిని దారుణంగా శిక్షించే విధంగా రోజుకో మెతుకు చొప్పున 100 మెతుకులను duryodhanuడు ఇచ్చేవాడు. అప్పుడు శకుని తండ్రి సుబలుడు 100 మెతుకులను తన కుమారుల్లో చిన్నవాడైనా తెలివైన వాడైనా శకునికి ఇచ్చి అతనొక్కణ్ణే బతికించాడు. మిగతా వారందరూ మరణించారు. కౌరవులపై పగ తీర్చుకుంటానని తన తండ్రికి మాటిచ్చాడు శకుని. ఆ తర్వాత శకుని తండ్రి కూడా మరణించాడు. కాని అతని అస్థికలు అంటే ఎముకలు మాయా పాచికలై శకుని చేతుల్లోకి వచ్చాయి. ఆ పాచికలతోనే మహాభారత యుద్ధాన్ని అతను నిర్దేశించాడు. ఇది మనకు సినిమాల్లో కనిపించే కథ. కానీ ఇది కల్పిత కథ. ఇది మహాభారతంలో లేదు. ఇది శకుని కథ కానే కాదు. మరి శకుని ఎవరు? శకుని అసలు కథను తెలుసుకుందాం.